ఒక ఫేమస్ యాక్టర్ ఒక గుడికి వెళ్ళాడు.
అతను కాఫీ తాగేంతలో సువార్త చెప్పేసి తన సాక్ష్యం చెప్పేసి ముగించాడు.
ఒక ఊర్లో ఒక గుడి ఉండేదండి. ఆ గుడికి పెద్ద ఆ గుడికి పెద్దగా ఎవరు వెళ్ళరు. ఒకసారి ఒక ఫేమస్ యాక్టర్ ఆ గుడికి వెళ్ళాడు. అది న్యూస్ అయిపోయింది. ఆ ఫేమస్ యాక్టర్ గుడికి వెళ్ళాడు కాబట్టి అనేసి అతని అభిమానులు వెళ్ళడము, అదేవిధంగా అక్కడ చుట్టుపక్కల ఊళ్ళో వాళ్ళు వెళ్ళడము, ఆ విధంగా గుడి చాలా ఫేమస్ అయింది. ఆ గుడి చాలా ఫేమస్ అయింది. అందరూ ఆ యాక్టర్ ఆ గుడికి వెళ్ళాడు తెలుసా అంటూ అందరూ ఆ గుడికి వెళ్ళడం మొదలెట్టారు. ఆ గుడికి పేరు ఈ యాక్టర్ని బట్టి చాలా పెద్ద పేరు వచ్చింది. దీని గురించి నేను ఇంకా ఎక్కువ మాట్లాడాల్సిన మాట్లాడాల్సిన అవసరం లేదనుకుంటున్నాను. అంటే మీకు సరైన అండర్స్టాండింగ్ ఉంటే బైబిల్ గురించి మీకు అర్థమైపోయి ఉండాలి. యేసు చెప్పిన మాటలు, బంగారం గొప్పదా, బంగారాన్ని పరిశుద్ధపరచు దేవాలయం గొప్పదా అని ఆ ప్రశ్ ఆ మాటల మీద మీరు ఆలోచిస్తే మీకు చాలా విషయాలు అర్థమవుతాయి. చాలామంది క్రైస్తవులు కూడా ఆ గుడిలో దేవుడికి వాళ్ళు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో సేమ్ బైబిల్ దేవుడు కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. చాలా బాధాకరం, చాలా బాధాకరం. ఎందుకంటే వీళ్ళకి దేవుని యొక్క గొప్పతనం తెలియదు, దేవుని యొక్క పరిశుద్ధత తెలియదు. నేను కూడా నేను కూడా రక్షింపబడిన నూతన నూతన దినాల్లో పలానా యాక్టర్ మారు నమ్ముకుంటే ఆ యాక్టర్ మళ్ళీ చాలామంది మారుతారు అని ప్రార్థన చేసేవాడిని. తర్వాత దేవుని యొక్క గొప్పతనం, దేవుని యొక్క his majesty, his holiness ఇవన్నీ అర్థమైనప్పుడు, in fact praying like that is insulting God and his son Jesus Christ. ఆయన పెట్టిన రక్తాన్ని, ఆయన యొక్క గొప్పతనాన్ని అవమానించడం. అంటే పలానా యాక్టర్ని బట్టి ఇతరులు యేసు ప్రభువుని నమ్ముకోవాలి అని కోరుకోవడం అది మూర్ఖత్వం, అది మూర్ఖత్వం. ఇక్కడ చూస్తే మీరు ఈ ఆర్జీవి సువార్త చెప్పాడనేసి ఒకటే న్యూస్ యూట్యూబ్లోను సోషల్ మీడియాలోను మన క్రైస్తవ అజ్ఞాన వాక్యం సరైన జ్ఞానం లేని వాళ్ళు ఒకటే షేర్లు చేస్తున్నారు అనమాట. మనము అందరూ పాపులర్ నమ్ముతున్నప్పటికీ దాన్ని చూపించే విషయంలో ప్రాక్టికల్గా ఘోరంగా ఫెయిల్ అవుతున్నాం, ఘోరంగా ఫెయిల్ అవుతున్నాం. అంటే ఇప్పుడు సువార్త ఒక బిచ్చగాడికి ఒక సువార్త చెప్పినప్పుడు నువ్వు గర్వంగా ఫీల్ అయ్యి ఫీల్ అవుతావా? అదేవిధంగా ప్రపంచ ధనవంతుడికి అదే సువార్త, కానీ వాడికి చెప్తే మాత్రం గర్వంగా ఫీల్ అవుతున్న ఫీల్ అయినప్పుడు సువార్తకి మనము విలువ ఇస్తున్నాము.
లేదు. సువార్తను మనం చాలా తప్పుగా అర్థం చేసుకున్నాం. ఒక సెలబ్రిటీ యేసుప్రభు గురించి చెప్పగానే దాన్ని షేర్లు చేయడం ఇవన్నీ చేస్తున్నప్పుడు ఇతర ఇతర మతస్థులకి ఈ Christians by hook or crook they want convert people అని ఆ మెసేజ్ కన్వే చేసి we are insulting Jesus Christ. మనం దేవుడు ఆ విధంగా కోరుకునే దేవుడు కాదు, మన దేవుడు ఆ విధంగా కోరుకునే దేవుడు కానే కాదు. కానీ అంటే సమ్ it shows desperation. అంటే సెలబ్రిటీస్ ఏమైనా మాట్లాడగానే ఒక హీరో భార్య నేను ఆ ట్యా ట్యాబ్లెట్ వేసుకుని యేసుప్రభు పేరు చెప్తాను కానీ చాలు ఎమ్మటే ఆమె యేసుప్రభు నమ్మకాన్ని షేర్ చేసేస్తారు. ఒక మ్యూజిక్ డైరెక్టరు నాకు యేసుప్రభు అంటే ఇష్టం అనగానే చాలు ఎమ్మటే షేర్ చేస్తుంటారు. సో అంటే వీళ్ళ యొక్క ఆ బ్యాక్గ్రౌండ్, ఆ యొక్క ప్రీ సపోజిషన్ అంటే సెలబ్రిటీస్ నమ్ముకున్నారు వాళ్ళు చెప్పారు కాబట్టి యేసుప్రభుని యేసుప్రభులో అంటే విలువ ఉందని, అసలు that is insulting Jesus Christ అనే విషయం కూడా వీళ్ళకి ఆ సెన్స్ లేకపోవడం కనుక కారణము వాక్యం యొక్క గొప్పతనం తెలియకపోవడం, which is really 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 sad, really sad. చాలా బాధ అనిపిస్తుంది చూసినప్పుడు. ఈ బ్రదరు ఇట్లా ఆర్జీవీతో మాట్లాడుతూ ఆయన సువార్త అక్కడ ఆయన సువార్త చెప్పలేదండి, సువార్త ఏం చెప్పలేదు, ఆర్జీవి సువార్త లేదు, ఈయనకి సువార్త ఏం చెప్పలేదు, ఆయన ఈయన సువార్త చెప్పలేదు. కానీ ఒక అసలు అట్లా ఇంటర్వ్యూ అట్లా వీడియో చేసి పెట్టడమే that itself is bad అండి. ఒక సెలబ్రిటీని నేను అంటే ఈయన ఈ ఆర్జీవితో మాట్లాడిన బ్రదరు, సో అంటే he so excited about it meeting him అని అతన్ని పొగుడుతున్నాడు, మీరు మంచి వాళ్ళు, మీరు వారియరు, మీ ఐడియాలజీ నైస్ అని చెప్పుకుంటూ చెప్పుకుంటూ వస్తుంటే ఆయన ఏమన్నాడు, నేను సందేశాలు విన్ను, సందేశాలను నేను నమ్మను, నేను వినను అనేసి, అంటే ఆయనకి ఇండైరెక్ట్గా నువ్వు నీ నీ నువ్వేం చెప్పుకున్నా నేను పట్టించుకొని చెప్పి వెళ్ళిపోయాడు అంతే ఆయన. కానీ వీళ్ళు మన వాళ్ళు సరైన జ్ఞానం లేకపోవడం వల్ల ఆర్జీవి సువార్త ప్రకటించారు, ఆర్జీవి సువార్త ప్రకటించాల్సి ఒకటే న్యూస్. సో అసలు అక్కడ సువార్త ఏం ప్రకటించండి, యేసు యొక్క గొప్పతనం కానీ, లేకపోతే పాప పాపం గురించి కానీ, మారు మనసు గురించి కానీ, పశ్చాత్తాపం గురించి కానీ, దేవుని తీర్పు గురించి కానీ ఏమైనా ఉన్నాయండి? ఏం లేవు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సెలబ్రిటీని ఇట్లా వీడియో రికార్డ్ చేయడమే అది ఒక గొప్ప విషయం ఫీల్ అవడమే is insulting gospel. ఎందుకంటే సువార్త సెలబ్రిటీకి ఒకలాగా, బిచ్చగాళ్ళకి ఒకలాగా, పేదవాళ్ళకి ఒకలాగా ఏమన్నా అందరూ ఒకే సువార్త. So why should we feel proud about సెలబ్రిటీకి చెప్పాలని ఎందుకు గౌరవం ఫీల్ అవుతాం? ఇది కూడా ఆల్మోస్ట్ ఎలాంటిది అంటే మేము పలానా నుంచి నమ్ముకున్నాం అని చెప్పినప్పుడు సమ్ ఫీల్ ప్రైడ్గా, అది అలాంటిదండి, అలాంటి పాపం ఇది కూడా. సో వాక్యం గురించి సరైన జ్ఞానం లేకపోవడం ద్వారా శాలేం రాజు చెప్తున్నాడు, అంటున్నాడు కదా ఆయన ఐదు నిమిషాలు ఆయన ఆయన సాక్ష్యం చెప్పి, అసలు ఈ సాక్ష్యం అనేది అసలు సాక్ష్యం అనేది ఎక్కడ చెప్పాలండి?
యేసుప్రభు ఒక దయా దయ్యాలు పెట్టిన వాడిని స్వస్థపరిచాడు, మీ ఇంటికి వెళ్ళి చెప్పాను అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ వాళ్ళ ఇంటి చుట్టుపక్కల చుట్టుపక్కల తెలుసు వాడు ఎలా ఉన్నాడు అనేసి. సో నువ్వు బయటకు వెళ్ళి పది చోట్ల చెప్పాల్సి వస్తుంది, ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి అందరికీ మన బ్యాక్గ్రౌండ్ అన్నీ అసలు సాక్ష్యాల పేరుతో అసలు టెస్ట్ మనీ ట్రోల్స్ అని ఎంతగా వాళ్ళు ఇతరులు యేసుప్రభు నమ్ముకోవాలని ఎన్ని అబద్ధాలు చెప్తున్నారు, ఎన్ని అబద్ధాలు చెప్తున్నారు. ఈ షాలేం రాజు కూడా ఈయన సాక్ష్యంలో అనేక అబద్ధాలు చెప్పాడండి. మత పిచ్చి ఉండడం వల్ల ఆ యొక్క అబద్ధాలను గ్రహించలేకపోతున్నారు, కానీ చాలా అబద్ధాలు చెప్పాడు ఆయన. అసలు యేసుప్రభు నాకు సాక్షులుగా ఉన్నాడంటే వీళ్ళందరూ వీళ్ళ సాక్ష్యాలు చెప్పుకుంటూ ఈ వీళ్ళ సాక్ష్యాలను బట్టి యేసుప్రభుని నమ్ముకోవాలని కోరుకోవడం అనేది అది యేసుప్రభుని అవమానించడం. ఆ విషయం కూడా గ్రహించారండి చాలామంది. నేను రక్షింపబడిన దినాల్లో అంటే సా కొన్ని చోట్ల నేను సా సాక్ష్యము అంటే సరైన అండర్స్టాండింగ్ లేకుండా నా సాక్ష్యం పంచుకున్నప్పుడు ఒక బ్రదర్ వచ్చేసి, బ్రదర్ మీ సాక్ష్యం చాలా బాగుంది, మీ సాక్ష్యం చెప్తే చాలామంది యేసుప్రభు నమ్ముకుంటారు అన్నారు. నాకు అది తర్వాత వాక్యంలో ఎదిగినప్పుడు చాలా బాధపడ్డాను. అసలు that is insulting Jesus Christ and his blood. మన సాక్ష్యాలు ఏమున్నాయండి, మన నీతి క్రియలు ఏంటండి, మొరుగుడ్ల వరకు. సో యేసు ప్రభు నాకు సాక్ష్యం ఉన్నప్పుడు ఆయన సాక్ష్యం గురించి ప్రకటించాలి. కానీ ఇక్కడ మన దగ్గర కూడా సాక్ష్యం అనగానే పాస్ట్ లైఫ్ చాలా బ్యాడ్గా ఉండాలి, తర్వాత మంచి మారినట్టు అది అన్నట్టుగా చూపిస్తానండి. నాకు ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు ఆల్కహాల్ తీసుకుంటుంటారు అప్పుడప్పుడు. సో నేను వాళ్ళతో గాస్పల్ చెప్పినప్పుడు, అరే నువ్వు మా మాలాగా నువ్వేం తాగవు కదా, నువ్వెందుకు యేసుప్రభు నమ్ముకున్నావురా అని అన్నారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే తాగుబోతులు అయితేనే యేసుప్రభు నమ్ముకుంటారు, వ్యభిచారులు అయితేనే యేసుప్రభు నమ్ముకుంటారు. అంటే మరి మోరల్గా నీతిగా బతికే మోరల్గా బతికే వాళ్ళకి వాళ్ళకి యేసుప్రభు అవసరం లేదా? ఆ విధంగా ఉన్నాయి మన సాక్ష్యాలన్నీ ఇట్లా చూపించేవన్నీ. ఇప్పుడు మోరల్గా బతికే వాళ్ళు కూడా ఒక తాగుబోతు ఎంత లాస్ట్ అయి ఉన్నాడో, ఒక వ్యభిచారి ఎంత లాస్ట్ అయి ఎంత లాస్టో సేమ్ వాల్యూస్ కలిగి మోరల్గా బతికే వాళ్ళు కూడా అంతే last. They also need saviour. So మనం ఆ విషయాన్ని చెప్పడంలో ఫెయిల్ అవుతుంది. ఎందుకంటే ప్రతిసారి సాక్ష్యం అనగానే అంతకుముందు ఒక భయంకరమైన జీవితం ఉండాలి, తర్వాత మారినట్టు ఉండాలి. సో ఈ సాక్ష్యాల పేరుతో కూడా చాలా అబద్ధాలు చెప్పడం, చాలా కలిపి అనేకం చెప్పడము, ఇతరులు యేసు నమ్ముకోవాలని by hook or crook we want convert people అనేది అగెనిస్ట్ the Bible. Bible అసలు అది ఒప్పుకోవట్లేదండి, అది ఒప్పుకోవట్లేదు. సువార్త శక్తిని మనం చూపించే విషయంలో నిజంగా మనము ఫెయిల్ అవుతున్నాం. దానికి గల కారణం ఏంటంటే మనం మనుషులను బట్టి వెళ్తున్నాం తప్ప అందరూ పాపులే అనేది మనం ప్రాక్టికల్గా నమ్మి ఆ విధంగా జీవించట్లేదు. అపోస్తలుడైన పౌలు చూడండి, సువార్త ప్రకటించేటప్పుడు చూడండి, ఆ ఫెలిక్స్ వచ్చినప్పుడు గవర్నరు, ఆయన గవర్నర్ ఆ పొజిషన్ బట్టి ఆయన గొప్ప రెస్పెక్ట్ అని ఇచ్చాడా? ఆ గవర్నర్ వచ్చి గవర్నర్ వచ్చినప్పుడు ఆ గవర్నరు అక్కడ ఖైదీ, పౌలు గారి ఖైదీకు ఆయనకి దేవుని నీతి గురించి, అంటే ఆయన పాప అవినీతిగా అవినీతిలో బతుకుతున్నాడు ఆయన. సో మీరు ఆ హిస్టరీ చదివితే ఆ ఫెలిక్స్ యొక్క హిస్టరీ చూసినప్పుడు ఆయన చాలా అవినీతిలో బతుకుతున్నాడు, ఆయన ఆశ్చర్యంగా సెల్ఫ్ కంట్రోల్ లేదు, అదేవిధంగా ఆయనకి దేవుడు రాబోతున్న విమర్శ గురించి ఇవన్నీ పౌలుగా చెప్పినప్పుడు ఒక కలెక్ట్ అంటే గవర్నర్ ఆయన భయపడతాడు. అంటే సువా పౌలు గారు ఎక్కడ వెళ్ళేసి నేను ఒక గవర్నర్ సువార్త చెప్పానని సరే గొప్పగా చెప్పుకోలేదు. ఎందుకంటే గవర్నర్ కానీ ఎవరైనా కానీ they are all completely lost without the blood of Jesus Christ అనే విషయం అతను ప్రాక్టికల్ ప్రాక్టికల్ చూపించాడు, ప్రాక్టికల్గా చూపించాడు. కానీ నేటి దినాల్లో సెలబ్రిటీస్ నమ్మగానే అది ఒక పెద్ద ఇష్యూలా చేసేసి ఒకటే ప్రచారం చేస్తూ that shows. ఇప్పుడు రేపు పొద్దున ఆర్జీవి ఒక ట్రైన్లో ఒక ఆయన ఎవరో క్రిస్టియన్ కనబడేసి he was so desperate to talk to me, was so desperate to నన్ను పొగుడుతూ ఆయన ఏదో చెప్పేసుకుని వెళ్ళిపోయాడు, దాన్ని క్రిస్టియన్స్ అందరూ ఒకటే షేర్ చేస్తున్నారు. నేను ఆల్రెడీ చెప్పాను, నీ సందేశాలు విని సందేశాలు తీసుకున్నాను, కానీ నాకే సువా చెప్పినట్టు నాకే నేర్పినట్టు వాళ్ళు ఒకటే ప్రచారం చేసుకుంటున్నారు. So they are religious fanatics అనేసి ఆయన రేపు అన్నా కానీ మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. దయచేసి సువార్త యొక్క గొప్పతనం తెలుసుకోండి, సువార్త యొక్క శక్తి తెలుసుకోండి. చాలా బాధ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. Which I real feel sad, I real feel sad. మనం సువార్తను ప్రొజెక్ట్ చేసే విషయంలో అందరూ పాపులే, ఆల్ are equally lost అనే విషయం మనం ప్రకటించే విషయంలో మనము చాలా ఫెయిల్ అవుతున్నాం. కాబట్టి మనకి దేవుడు సహాయం చేయాలని నేను ఎంతగానో ప్రార్థిస్తున్నాను. ప్రభు కృప మీతో ఉండుగాక.